ఖరీఫ్ సీజన్ గాను కోయిల్ సాగర్ కుడి ఎడమ కాలువల నుంచి ఇప్పుడే నేను అదేవిధంగా నారాయణపేట శాసనసభ్యురాలు సోదరిమణి పర్ణికమ్మ గారు, ఈ ప్రాంత రైతాంగం, అదేవిధంగా నారాయణపేట డీసీసీ అధ్యక్షులు ప్రశాంత్ రెడ్డి గారు, డీసీసీ ఆర్గనైజ్ సెక్రటరీ అరవింద్ రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు అందరం కూడా కోయిల్ సాగర్ నుంచి నీళ్లు వదలడం జరిగింది. రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో ఎప్పుడు కూడా మేము కలెక్టర్ల చుట్టూ తిరిగితే కలెక్టర్ల చుట్టూ తిరిగినాక తర్వాత వచ్చి అప్పుడు నీళ్ళు వదిలేది. కానీ ఇప్పుడేమో మేము అడగకముందే మాకు నీళ్లు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కోయిల్ సాగర్ ఆయకట్టు రైతాంగం అంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటేనే ఒకసారి ఆలోచన చేయండి, కాంగ్రెస్ పార్టీ అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాతి, రైతుల కోసం ఎప్పుడూ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీకు అందరు కూడా ముఖ్యంగా నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి కూడా రైతులకు అంటే వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పట్ల అందరూ కూడా యావత్ telangana రైతాంగమే కాదు, యావత్ telangana ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు వ్యవసాయ రంగానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించడం అంటే రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ చూపిస్తున్న శ్రద్ధ ఇక్కడ అందరికీ కూడా అర్థమవుతా ఉంది. ముఖ్యంగా దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఓన్లీ రైతు రుణమాఫీకి సంబంధించి, అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ ఎప్పుడు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే రైతులకు విత్తనాలపై సబ్సిడీ, అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం కింద కూడా చేరుతా ఉన్నాం. దాని కింద రైతులకు కూడా పంట నష్టపోతే పంట బీమా కూడా చెల్లించాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఖరీఫ్ సీజన్ నుంచి సన్న రకాలు ఏవైతున్నాయో ఆ సన్న వడ్లకు అన్నిటి కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకున్నది. దాని పట్ల కూడా రైతులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక రైతాంగానికే కాదు, విద్యా వైద్యానికి, అదేవిధంగా మహిళా లోకానికి కూడా పెద్దపీట వేస్తూ నిన్న బడ్జెట్లో కేటాయింపులు జరిగిన విషయాన్ని చాలామంది పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బడ్జెట్ గతంలో ప్రభుత్వాలు ఏవైతున్నాయో బడ్జెట్ ప్రవేశపెట్టినా ఆ బడ్జెట్లో కేటాయింపులు జరిగినా కూడా ఏ శాఖ కేటాయించిన శాఖ కేటాయించిన బడ్జెట్ ఆ శాఖకు ఖర్చు పెట్టకుండా వాళ్ళ అవసరాల కోసం వాడుకున్న విషయాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఈరోజు అంకలే గారేడిగా కాకుండా వాస్తవాలకు దగ్గరగా, అంటే అన్ని మేధావులతో చర్చించి ఏ రంగానికి బడ్జెట్ కేటాయిస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఆ విధంగా ప్రజాభిప్రాయం తీసుకొని మేము కేటాయింపు ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ దాన్ని ఈరోజు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మా ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ భట్టి విక్రమార్క గారిని కూడా చాలా పెద్ద ఎత్తున చాలా మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పేసి హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే, కొన్ని కళ్ళు లేని కబోదులు ఏదో విమర్శ చేయాలని చెప్పేసి పని లేని వ్యక్తులందరూ కూడా ఈరోజు ఆరు నెలల తర్వాత మొదటిసారిగా అసెంబ్లీకి వచ్చి నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన బడ్జెట్ అంతా కూడా డొల్ల బడ్జెట్ అని చెప్పేసి తప్పుడు విమర్శలు చేస్తూ ఉన్నాడు. ఏదో మేము చీల్చి చెండాడతాము ప్రభుత్వం అని చెప్పేసి ఏదో ఉదర డైలాగులు కొట్టడానికి మాత్రమే నేను అసెంబ్లీకి వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. మీరు చీల్చి చెండాడని పక్కకు పెడితే మీరు చేసిన అరాచకాలు, అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఆ అరాచకాల అక్రమాల వల్ల మిమ్మల్ని ప్రజలు చీల్చి చెండాడి ఆల్రెడీ ఇంట్లో కూర్చోబెట్టిర్రు. ఇక ముందు అటువంటి డైలాగులు కొడితే ప్రజలు మిమ్మల్ని రోడ్లలో కూడా తిరిగనిచ్చే పరిస్థితి ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం అంటే ఇట్లా ఉంటుంది. ప్రజలు ప్రజల కోసం ప్రజ అంటే ప్రజల కోసం ఏం చేయాలని ప్రభుత్వం ఆలోచన చేసి ప్రజలు అడగకముందే మేము ఇక్కడికి వచ్చి నీళ్ళు ఇచ్చినామంటే ఒకసారి ఆలోచన చేయండి. ఇది ప్రజాప్రభుత్వం అంటే. వాళ్ళలాగా ప్రజలు వాళ్ళ చుట్టూ తిప్పుకొని ప్రజలు అడిగినాక కాళ్ళు అరిగేలా చెప్పులు అరిగేలా తిరిగినాక ప్రజల కోసం చేసే పనులు కాదు. ఇది ప్రజాప్రభుత్వం. చాలా పారదర్శకంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమంతా పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంత రైతాంగానికి రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఆయకట్టుకు నీళ్లు అందించడానికి ప్రయత్నం చేస్తాం. త్వరలోనే కోయిల్ సాగర్ కింద ఏదైతే గ్రావిటీ కెనాల్ ఉందో ఆ గ్రావిటీ కెనాల్ని కూడా త్వరలోనే ప్రారంభించుకోబోతా ఉన్నాం. వచ్చే నెలల కోయిల్ సాగర్ పూర్తి మట్టం నీళ్ళు వచ్చిన తర్వాత గ్రావిటీ కెనాల్ ద్వారా దాదాపు ఒక ఇరవై గ్రామాలకు కూడా నీళ్లు ఇవ్వబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటా ఉన్నాం చెప్తా ఉన్నాం. ఏవైతే కోయిల్ సాగర్ గతంలో పెండింగ్ పనులు ఐవీఆర్సీఎల్ చేసిన పెండింగ్ పనులు ఏవైతున్నాయో ఆ పెండింగ్ పనులకు సంబంధించిన అనుమతులు కూడా ఆల్రెడీ ముఖ్య మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే ఆ పెండింగ్ పనులు కూడా పూర్తి చేసి మిగతా ముప్పై ఐదు వేల ఎకరాల ఆయకట్టు రైతాంగాన్ని కూడా నీళ్ళు అంది నీళ్ళు అందించబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో కాబట్టి రైతులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మీరు అనుకున్నట్టుగా మీరైతే గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మీరు ఏ విధంగా అయితే ఓటేసిర్రో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు ఏకకాలంలో లక్షలోపు రుణమాఫీలు అన్నీ చేసినాం. లక్ష యాభై వేల రుణమాఫీ కూడా ఈ నెల ఆఖరిలోపు చేయబోతా ఉన్నాం. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల లోపు రుణాలన్నీ కూడా మాఫీ చేయబోతా ఉన్నాం. కాబట్టి రైతాంగం అంతా కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఎవరో మా చెప్పే మాయ మాటలు నమ్మకండి. కాంగ్రెస్ పార్టీ మీకోసం ఈరోజు పనిచేయడానికి ముందుకొస్తా ఉంది. మీకోసమే ఈరోజు బడ్జెట్లో కూడా పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు జరిగినాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు అండగా ఉండడానికి ఎల్లవేళలా మేము సాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ.
రైతులందరికీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఈరోజు నేను జిఎంఆర్ అన్న గారు ఇద్దరం కూడా ఇక్కడ రావడానికి కారణం ఒకటే.
రైతుల కోసం ఈరోజు నీళ్లు విడుదల చేయాలి, వాడు వాళ్ళు అడగక ముందే విడుదల చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారనే ఒక్కటే ఉద్దేశంతో అసెంబ్లీ ఉన్నా కూడా ఈరోజు మాకు ఖాళీ దొరికింది, ఫస్ట్ అదే పని చేయాలని మాట్లాడుకొని మరీ వీడికి రావడం జరిగింది. రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ ద్వారా ఈరోజు నీటి విడుదల అనేది జరిగింది. రైతులకి ఏదైతే ఈ ఖరీఫ్ సీజన్లో నీళ్లు కావాలి అని లాస్ట్ టైం ఏమైందంటే రబీ సీజన్లో అప్పుడే మేము అధికారంలోకి రాగానే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు, మాకు నీళ్లు ఈసారి విడుదల చేయాలని అడిగారు. అప్పుడు సరే అని చెప్పి వచ్చాము. ఈసారి రైతులు మా దగ్గర రాకముందే మేమే రైతుల కోసమని ముందుకొచ్చి మరి ఈరోజు నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఇదే విధంగా రైతుల కోసం మొన్న జరిగిన రుణమాఫీ కానివ్వండి, లక్ష రూపాయల రుణమాఫీ ఇప్పటికే చాలామంది రైతుల అకౌంట్లో పడ్డాయి. ఇంకా పడని వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళని కూడా అధికారులకి స్పష్టంగా మేమందరం కూడా చెప్పిన అందరినీ వివరాలు తీసుకోండి, వారికి కూడా చెయ్యాలి అని కూడా స్పష్టంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా లక్షన్నర వరకు, రెండు లక్షల వరకు ఆగస్ట్ వరకు పూర్తి చేస్తామని ఏదైతే మాట ఇచ్చారో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ముందుకెళ్తాం, తప్పకుండా రైతుల రుణమాఫీ చేసి తీరుతాం. ఎవరు ఆపాలనుకున్నా కూడా ఆపలేరు అనేది కూడా మళ్ళీ స్పష్టంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా నిన్న ఏదైతే బడ్జెట్ మా ఉప ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారో, భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతుల కోసం పెద్దపీట వేయడం జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా మిగతా అన్ని కూడా శాఖల వారీగా ప్రతి ఒక్క శాఖని దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ కేటాయింపు అనేది చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజల ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఉన్నామో అదే విధంగా ముందుకెళ్తాం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల మంచి కోసం పనిచేస్తాం అనేది కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ రైతులందరికీ కూడా రుణమాఫీ అయిన రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మిగతా రైతులందరికీ కూడా త్వరలో రుణమాఫీ కాబోతున్న రైతులందరికీ కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా రైతులందరూ కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటారని కూడా కోరుకుంటూ సెలవు తీసుకోండి. Thank you.